నెల్లూరు జిల్లా రాపూరు గ్రంథాలయ పదవి బాధ్యతలు స్వీకరించిన అంజయ్య అనంతరం గ్రంథాలయంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం గ్రంథాలయ అధికారి అంజయ్య మీడియాతో మాట్లాడుతూ, రాపూరు గ్రంథాలయ అధికారిగా రావడం చాలా సంతోషకరంగా ఉందని, అదేవిధంగా నా సొంత ఊరు అయిన రాపూరు గ్రంథాలయంలో ఉద్యోగ బాధ్యతలు చేయడం ఇంకా చాలా ఆనందంగా ఉందని, ఈ గ్రంథాలయానికి అనేక రకాల అభివృద్ధి కార్యకలాపాలు చేసేందుకు నేను అన్ని వేళలా మీ అందరికీ అందుబాటులో ఉంటానని తెలుపుతూ, మన రాపూరు గ్రంథాలయాన్ని రాపూరు మండల ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
పేరు అలిశెట్టి అంజయ్య. నేను గ్రంథాలయ అధికారిగా పనిచేస్తా ఉన్నాను. వెంకటగిరి శాఖ గ్రంథాలయంలో లైబ్రరీని పనిచేస్తూ సాధారణ బదిలీలో భాగంగా నేను రాపూరు శాఖ గ్రంథాలయానికి బదిలీ అవ్వడం జరిగింది. మాది రాపూరు మండలం గుండవల్లి గ్రామం. మన గ్రంథాలయాన్ని అన్ని విధాలుగా మన రాపూరు ప్రజలు, మండల ప్రజల యొక్క సహకారంతో, అధికారులు, అదేవిధంగా మీడియా ప్రతినిధులు అందరి సహకారంతో మన గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసేందుకు, పాఠకులకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా, విద్యార్థులకి అందరికీ అందుబాటులో ఉండే విధంగా తీర్చిదిద్దామని చెప్పేసి ఈ పత్రికా మూలంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అందరూ సహకరించి మన గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటాము.
సార్, మీ సొంత గ్రామమైన రాపూరు మండలం నుంచి మీరు రావడం ఆనందంగా ఉందా?
మాది రాపూరు మండలం గుండవల్లి మా సొంత సొంత గ్రామం. సో మా సొంత మండలంలోకి వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అందరం కలుసుకొని మన శాఖ గ్రంథాలయాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్దామని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you. జై భీమ్.